మన తండ్రిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొలుపు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి ఉన్న యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్న వాగ్దానం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మరి ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. ఎస్ మరి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఆ వాగ్దానము ఇటు రీతిగా ఉంది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, వాగ్దానాలు మనకి చాలా ఉన్నాయి, బైబిల్ నిండా కోకొల్లలుగా ఉన్నాయి. అయితే ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నామా లేదా? ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నామా లేదా? ఆ వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడుతున్నాయా లేదా అన్నదే ముఖ్యం. ఆ వాగ్దానాల ప్రకారం మన జీవితంలో ఆశీర్వదింపబడగలుగుతున్నామా? ఇక ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే మరి ప్రతిదినము వాగ్దానం పొందుకోవడం శుభదాయకమే, మేలుకరమే. మరి ఆ వాగ్దానం పొందుకోవాలంటే అసలు ఆ వాగ్దానం ఉన్న ఆశీర్వాదం మనకు అర్థమవుతూ ఉండాలి. అలా అర్థం చేసుకుంటూ ఆ వాగ్దానం యొక్క ఆశీర్వాదాన్ని, ఫలాన్ని మనం పొందుకుంటూ ఉండాలి.
మరి ఇక్కడ మీకు ఇస్తున్న వాగ్దానం, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. మరి ప్రతి ఒక్కరూ తమ తమ ఆత్మీయ యాత్రలో, విశ్వాస యాత్రలో మరి కొంతకాలంగా తమ ప్రయాణాలు కొనసాగిస్తూ అలసిపోయి ఇంకా ఈ విశ్వాస ప్రయాణం, ఈ ఆత్మీయ ప్రయాణం ఇంకా మా వల్ల కాదు, ఇంకా విడిచిపెట్టేస్తే బాగుంటుంది అన్న ఒక నిరాశ నిస్పృహ సమయంలో మరి తిరిగి ఆ విశ్వాస యాత్ర, ఆత్మీయ యాత్ర ఇంకా విజయవంతంగా చేయుట కొరకు దేవుడు మనకిచ్చే ఆసక్తే మనం పొందుకునేటువంటి దేవుని శక్తి బలం. అదే బలాభివృద్ధి. అంటే బలహీన అయిపోతున్న ఆ సమయంలో మరి ఆ బలము కోల్పోకుండా ఆ బలాన్ని ఇంకా అభివృద్ధి చెందుతున్నాడు, ఆ బలాన్ని ఇంకా అభివృద్ధి చెందిస్తున్నాడు. ఎస్ చూడండి, మూడు బారిన చెట్టు అంతా నరికేసి ఆకులన్నీ రాలిపోయి ఉన్నప్పుడు ఒక నూతన చిగురు వస్తే ఆ నూతన చిగురు వృద్ధి చెంది మళ్ళా అది మహావృక్షం అయితే దానికి ఫలాలు వస్తే ఎంత బాగుంటుందో. మన జీవితంలో మనకున్న బలం పోయి, శక్తి పోయి, జ్ఞానం పోయి, మనకి బలంగా శక్తిగా ఉండేటువంటి ఏ పనికి సంబంధించిన ఆధారమో కోల్పోయి, మనకి బాసటగా ఉండేటువంటి తల్లిదండ్రుల ఆదరణ కోల్పోయి, స్నేహితుల యొక్క మరి తోడ్పాటు కోల్పోయి, మరి నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు దేవుడు తన కృప చూపించి వాళ్ళ మళ్ళా తిరిగి లేవనెత్తుతాడు. ఆ విధంగా పడిపోయిన వారిని ఉద్ధరిస్తాడు, పడిపోయిన విశ్వాసాన్ని తిరిగి లేవనెత్తుతాడు. మళ్ళా వాళ్ళు పోగొట్టుకున్న విజయాలను వాళ్ళకి తప్పక ఇస్తాడు. మళ్ళా వాళ్ళు బలము పుంజుకుంటారు.
మళ్ళా వాళ్ళు చేయవలసిన బాధ్యత విషయంలో ఆసక్తిని పెంచుకుంటూ ఉంటారు. అరే ముందు మా కుటుంబం అందరిలోని చాలా మరి ఆత్మీయంగా ఎదిగిన కుటుంబం అనిపించుకుంటూ ప్రతి ఒక్కరు మంచి పేరు తెచ్చుకుంటూ బతికని ఇలా అయిపోయింది ఏంటి, దారి తప్పిపోయిన పిల్లలాగా ఉన్నారే మా కుటుంబంలో పిల్లలు, ఎంత బాగా పెంచారమ్మా మీ పిల్లల్ని, అలా మా పిల్లలు ఉంటే బాగుండు అని ఎంతగానో కోరుకున్నాం. కానీ మిమ్మల్ని చూసి నోరు నోలు మీద వేలు వేసుకుంటూ ఉండేవాళ్ళము. అలాంటిది మీ పిల్లలు ఏంటమ్మా ఇలా అయిపోయారు అని అనిపించుకున్నటువంటి స్థితిలో మళ్ళా ఆ పిల్లల భవిష్యత్తుని మళ్ళా దేవుడు ఉన్నతంగా తీర్చిదిద్దితే, వాళ్ళు కోల్పోయిన పూర్వ వైభవం మరలా వాళ్ళకి వస్తే అది దేవుని కృపలో మనం పొందుకున్నటువంటి నూతన బలం. విశ్వాసం ఉంది ప్రార్థన చేయటి ద్వారా, విశ్వాసం నుంచి ప్రార్థన చేయటి ద్వారా మరి అటువంటి ఆదరణ బలం దేవుని నుంచి మనం మరలా పొందుకుంటే మరి మన బలము అభివృద్ధి చెందింది అని అర్థం. అంతే కదా? ఎస్, ఖాళీ గ్లాస్ వేరు, కాస్త అందులో నీళ్లు పోసి నీళ్లు నింపిన గ్లాస్ వేరు. ఖాళీ గ్లాస్ మన దాహాన్ని తీర్చలేదు, మరి నీళ్లు నింపినటువంటి గ్లాస్ మన దాహాన్ని తీర్చగలదు. ఆ విధంగా మన ఆత్మీయ దాహాన్ని మొట్టమొదటిగా దేవుడు తీరుస్తాడు. తన కొరకు నీతిగా జీవించాలని ఆశ కలిగి మరి ఎలా జీవించాలో ఆ జ్ఞానం తెలియక దారి తప్పిపోయిన గొర్రెల్లాగా ఉంటే తన దారిలోకి రప్పించుకొని మంచి గొర్రెలు కాపరిగా వారికి కాపుదల, సంరక్షణ, భద్రత అనుగ్రహిస్తూ వారి యొక్క ప్రతి ఒక్క అవసరం తీరుస్తూ వారి పోషణకి కావాల్సినవన్నీ ఇస్తూ వాళ్ళు మళ్ళా తిరిగి ఆత్మీయంగా పెంచుతూ, అంటే వారు ఆత్మీయంగా ఎదిగేలా చేస్తూ మరి ఇంకా వాళ్ళ విశ్వాసాన్ని అభివృద్ధి చెందిస్తూ, ఎస్ దేవుణ్ణి మేము తప్పక జయిస్తాం తప్ప మేము నాశనం అయిపోము, మేము అపాయంలో పడిపోము, ప్రమాదంలో పడిపోము, ఇక నుంచి మేము నీతిగా జీవిస్తాము. ఇప్పుడు మేము సాధించలేనటువంటి అభివృద్ధి మేము ఇప్పుడు సాధించబోతున్నాం. మేము ఓడిపోయామేమో గతంలో దేవుని కోసం చేసిన ప్రయత్నాల్లో, ఇప్పుడు మేము తప్పక దేవుని చిత్త ప్రకారంగా ఆయన నామ మహిమార్థం మేము తప్పక జయిస్తాం.
ఒకప్పుడు చాలా మరి పట్టుదలలు కలిగి ప్రార్థన వీరుల్లాగా ప్రార్థన చేసేవాళ్ళం మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ. సమస్యల వలయంలో చిక్కుకొని ప్రశాంతత సమాధానం లేక ప్రార్థించే అవకాశమే లేక సమయమే లేక గడుపుతున్న మా బలహీనమైన శక్తిహీనమైన బ్రతుకుల్లో మరలా దేవుడు నూతన శక్తినిచ్చి మా బలాన్ని అభివృద్ధి చేసి మమ్మల్ని గొప్ప ప్రార్థనా పరులుగా దేవుడు తీర్చిదిద్దబోతున్నాడు. గొప్ప శక్తిని ఇవ్వబోతున్నాడు. అది ప్రార్థనా శక్తి. ఇన్నాళ్ళు దేవుని స్తుతించే విషయంలో ఇతరులకు ఆదర్శప్రాయంగా జీవించాం. మా కష్టాల్లో, మా బాధల్లో ఆత్మీయ జీవితాలు ఇంకా ముందు కొనసాగలేక మరి నడుము వంగిపోయిన స్థితిలో మా నడుమును నిటారుగా నిలబెట్టి మమ్మల్ని తిరిగి నిలబెట్టబోతున్నాడు. మా జీవితాన్ని మళ్ళా తిరిగి కట్టబోతున్నాడు అని ఒక ధైర్యాన్ని ఇచ్చేదే ఈ వాగ్దాన ఆశీర్వాదం. బలహీనులకు నూతన బలాన్ని ఇవ్వబోతున్నాడు. శక్తిహీనులకు బలాన్ని అభివృద్ధి చేయబోతున్నాడు. ఎస్, అలసిపోయిన వాళ్ళు మరి కొంచెం వాటర్నో మజ్జిగనో తాగి కొంచెం ఉపశమనం పొందుకొని మళ్ళా మరి నడకో పరుగో స్టార్ట్ చేస్తే అది ముందున్న దానికన్నా రిఫ్రెష్గా ఎలా ఉంటుందో, ఈరోజు దేవునిలో మన ఆత్మీయ బలం రెన్యూవల్ అవుతుంది, పునరుద్ధరించబడుతుంది. ఎస్, మళ్ళా నూతన ఆశ చిగురించబోతుంది. ఇది వరకు దేవుని యందు చాలా ఎక్కువ ప్రేమ కలిగి ఇతరుల పట్ల ప్రేమ కలిగి వారికి సహాయం చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రేమ తగ్గిపోయిందేమో. మళ్ళా ప్రేమించడం మొదలు పెట్టబోతున్నాం దేవుణ్ణి, దేవుని కొరకు ఇతరుల్ని మళ్ళా వాళ్ళకి మేలు చేయబోతున్నాం, సహకరించబోతున్నాం. మనవంతు బాధ్యతలు ఎవరి పట్ల నెరవేర్చాలో వారి పట్ల నెరవేర్చబోతున్నాం. ఆ విషయంలో మంచి పేరుని సమాజంలో పొందుకోబోతున్నాం.
ఎస్, తెలివి లేని వాళ్ళకి, జ్ఞానం లేని వాళ్ళకి ఆ విధంగా జ్ఞానం ఇచ్చి ఎట్టి రీతిగా తమ జీవితాన్ని, కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న బాధ్యతల్ని, మరి ఉద్యోగాల స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో మంచి కార్యాలు చేసే ప్రయత్నాల్లో ప్రతి విషయంలో కూడా ఏ విధంగా చేయాలో మంచి ఆలోచన చెప్తూ మంచి మార్గంలో నడిపిస్తూ దానికి కావాల్సిన ప్రతిదీ సమకూరుస్తూ దేవుడు మనకి బలాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఎస్, మన అలసట తీరుస్తున్నాడు, మనలో ఒక నూతన ఉజ్జీవాన్ని కలుగు చేస్తున్నాడు, తద్వారా విజయం ఇవ్వబోతున్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి దేవునికి విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ ఆయన మాట వింటూ మరి ఆయన కలుగు చేసే అభివృద్ధి సాధించాలని, నూతన బలాన్ని పొందుకొని నూతన ఉత్సాహంతో, నూతన సంతోషంతో మరి మీ జీవితాన్ని దేవునిలో ఆనందమయంగా గడపాలని, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండాలని, దేవుని నామాన్ని మహింపరచాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. దయచేసి ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తూ ఉండండి. దేవుని పనిలో విలువైన పాత్రగా పనిచేస్తూ నిర్లక్ష్యం చేయొద్దు. లోకం యొక్క పనిలో పడిపోయి దేవుని కార్యం అంతకన్నా విలువైంది. తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. అట్టి కృప దేవుడు మీ తలంపులకి హృదయాలకి కలుగు చేయను గాక. ఆమేన్. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam, Andhra Pradesh. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఫలింపచేసి అభివృద్ధి చేయనుగాక. ఆమేన్. దేవుడు మీకు నిరంతరము తోడేయునుగాక. మరి ముఖ్యంగా ప్రభు యేసు కృప విధిన పరిశుద్ధాత్మకు తోడేయునుగాక. ఆమేన్.